ఈ రోజు ఒంగోలు నగరంలో 33, 37 డివిజన్లో రాజశేఖర రెడ్డి గారి vardhanthi కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. భారీ అన్నదాన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మనతో ఆ డివిజన్ కు సంబంధించినటువంటి ప్రతినిధులు, నాయకులు వీళ్ళందరూ ఉన్నారు. వారితో మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు, దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు చనిపోయే vardhanthi, 15వ vardhanthi చేసుకోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు నిర్వహించారు. పేదల పక్షపాతి అని నిరూపించారు. ఈ రోజు ఏ ముఖ్యమంత్రి చేసినా సరే ఆ పేదల పక్షపాతి నిరూపించలేకపోతున్నారు. 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, సంక్షేమ పథకాలు కానీ, స్త్రీలకి అనేక సంక్షేమ పథకాలు చేసి ప్రజల గుండెలు అందించిన వైఎస్ రాజశేఖర రెడ్డి నేత. ఈరోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డిని పేరు తీయాలంటే ఎవరి వల్ల కాదు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పరిపాలిస్తున్న వారు ఈ రోజు చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు చేస్తా అని చెప్పి మేము చెయ్యలేమని అసెంబ్లీలో చేతగాని వాళ్ళలాగా మాట్లాడాడు. ఇది ఎంత దురదృష్టకరం అంటే పేదలను బాధ పెడుతూ విద్యా సంస్థలను కూడా కూలదోస్తున్నారు. అదే ఏంటంటే ఈరోజు రాష్ట్రం చాలా బాధాకరంగా పడుతుంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. సంక్షేమ పథకాలు ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు గవర్నమెంట్ ఉంది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి మాట తప్పి మనం మాట తప్పని వాడు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు నిరూపించిన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డికి ఈరోజు మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఇటువంటి నాయకుడు పుట్టడు, పుట్టబోడు కూడా ఇటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు మేము ఈరోజు చూడలేము. అలాగనే తన బాటలో తనయుడు నడుస్తున్నాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరంలో పరిపాలించిన విధానంలో సంక్షేమ పథకాలు బాగా చేసి నిరూపించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ చేయగలని ప్రజలు నిలిచాడు. అలా నిలవలేకపోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం. ఆ ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలా రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఇలాంటి రాజశేఖర రెడ్డి గారి ఇలాంటి నివాళులు అర్పిస్తాం మేము. ఇలాంటి నాయకుడు పుట్టాలని మేము కోరుకుంటూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ vardhanthi సందర్భంగా ఈ 37, 33 డివిజన్లలో vardhanthi ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇదే రాజశేఖర రెడ్డి గారిని చనిపోయి 15 సంవత్సరాలైనా సరే జనాల్లో ఎక్కడ ఒక్కళ్ళు ప్రతి ఒక్క మనసులో రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోయి ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు దేశంలో ఏ నాయకుడు చేయలేరు కూడా. అదే ఆయన పథకాలు 108 కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఇలాంటి ఎన్నో పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే కనీసం హాస్పిటల్ ఫేస్ కూడా చూడలేని జనాల్ని మీరు రండి, నేను చేపిస్తాను ఆపరేషన్లు కానీ ఏదైనా సరే, ఏ హెల్త్ ఇష్యూస్ ఏ వచ్చినా సరే నేను చేపిస్తాను, నేనున్నాను అని చెప్పి పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో ఉచితంగా ఆపరేషన్స్ కానీ ఏదైనా హెల్త్ కి ప్రాబ్లం వచ్చినా ప్రతి ఒక్క జబ్బు గురించి రాజశేఖర రెడ్డి ఉన్నాడయ్యా మనకి ఇబ్బంది లేదు అని ప్రతి చిన్న చిన్న ఫ్యామిలీస్ కూడా ఆయన ఉన్నాడని ఆ రోజు ఎంతో ధైర్యంగా ఉండేవాళ్ళు. అదే సేమ్ ఆయన చనిపోయిన తర్వాత అదే వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అంతకు మించి పథకాలు ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ, ప్లస్ హాస్పిటల్స్ లో ప్రతి ఐటమ్ మెడిసిన్స్ అన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉండి హాస్పిటల్స్ ఎక్కువ కొత్త హాస్పిటల్స్ గా కట్టించి, ప్లస్ హాస్పిటల్ డాక్టర్స్ కూడా కొత్త కొత్త డాక్టర్లు అందరినీ రిక్రూట్మెంట్ చేసి ఎంతో సేవ చేశాడు. ఘనంగా ఎన్నో పథకాలు పెట్టారు. అదే ఆ సంక్షేమ పథకాలు ఇంకా రెట్టింపు చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలించారు. అదే మన ఈ వైఎస్ స్ఫూర్తిగా మేమందరం కానీ ఇప్పుడు 15వ vardhanthi, నెక్స్ట్ కూడా వైఎస్ ఎప్పుడు మర్చిపోమని ఈ vardhanthులు ఇలానే మనం వైఎస్కి అండగా ఉండి ఆయనకి మేము ఘనంగా చేసుకుంటామని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you.
15వ vardhanthi సందర్భంగా 33, 37 డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యాన అన్నదానం జరుగుతుంది. అలాగే రాజశేఖర రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల గురించి అనేక మంది చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఈరోజు 40 సంవత్సరాల అనుభవాన్ని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి ఎంత తేడా ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. అనేక అబద్ధపు వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి, ముఖ్యంగా ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారా అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇచ్చాడు. తల్లికి వందనం అన్నాడు. ఈరోజు ఎంతమంది ఆడబిడ్డలుంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడు. ఈ రోజు నేను ఒక్కరికే ఇస్తాను, అది ఇప్పుడు లేదంటున్నాడు. అలాగే 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఈ రోజు అవి లేవు. అలాగే రైతుకి రైతు భరోసా 20,000 అన్నారు, ఇంతవరకు జూన్లో ఇవ్వాల్సిన రైతు భరోసా ఇంతవరకు ఇవ్వలేదు. వసతి దీవెన ఈ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఈ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు దొడ్డిదారిన అధికారంలోకి వచ్చి జనాలెత్తిన ఇవాళ టోపీ పెట్టాడు. ఇవాళ జనం కూడా ఆలోచిస్తున్నారు. ఆ రోజు బటన్ నొక్కడమే కదా, మూలనున్న ముస్లిం నొక్కిద్దన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మేము ఒకటే సవాలు విసురుతున్నాం, నీకు నొక్కడం రాకపోతే ఒక్క నెల రోజులు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చి చూడండి, బటన్ ఎలా నొక్కాడో నొక్కి చూపిస్తాడని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనం ఆలోచిస్తున్నారు, మనం పొరపాటు చేశామా, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని నమ్మి మోసపోయామా అని ఈ రోజు ఆలోచిస్తా ఉన్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా జనం రోడ్ల మీదకి వచ్చి తిరగబడతారు, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఐక్యంగా ఉండి, ఎందుకంటే ఒక దుష్ట సాంప్రదాయము ఈ రోజు తెలుగుదేశం అవలంబిస్తా ఉంది. ఎక్కడికక్కడ బోర్డులు, నిజంగా తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు పగలగొడుతున్న బోర్డులు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని మంచి పనులు చేశారా అని ఈరోజు జనానికి అర్థమవుతుంది. ఎందుకంటే ఎలాంటివి కూడా పెన్షన్లు కూడా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున కోత పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ కూడా జనం ఆలోచించి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి మళ్ళీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరిపాలన తీసుకురావాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి గారు, పట్టణ అధ్యక్షులు కటారి శంకర్ గారు, మరి నగర కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు అందరూ కలిసి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ vardhanthi ఘనంగా నిర్వహించారు. మొట్టమొదటిగా చర్చి సెంటర్లో భారీ విగ్రహానికి పూలమాలంకృతులు చేశారు. మరి అలాగే నూతనంగా ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసు వద్ద ఘనంగా స్వీట్లు పంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి vardhanthiki ఘనంగా నివాళులర్పించినందుకు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 15 సంవత్సరాలైనా ఆయన 15 రోజుల క్రితమే మరణించినట్టు ప్రజల గుండెల్లో ఉన్నారు. ఆయన పెట్టిన పథకాలైతేమి, ఆయన చేపట్టిన అధికారం అయితేనేమి, అధికారం 6 సంవత్సరాలే చేసిన మరి ఆయన 60 సంవత్సరాలు గుర్తుండే విధంగా పథకాలు పెట్టి ఆ రోజుల్లో ఎప్పుడు లేనటువంటి పేదవారికి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ మరి చెప్పుకుంటూ పోతుంటే మరి ఆయన పథకాలు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా అమలుపరచలేదు. అలాగే వాళ్ళ తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన బాటలోనే నడిచి మంచి పరిపాలన అందించారు. మరి ప్రజలకి మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా జరిగింది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఏ విధంగా ఎన్నికలు జరిగింది ప్రజలందరూ కూడా ఓట్లు వేసిన అందరూ కూడా తెలుసు. మరి ముఖ్యంగా
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రైట్.
అన్నారు రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. నువ్వు ఫ్యాక్షనిస్టు అయితే వారు ఒక్కరైన మిగిలేవాళ్ళ. ఇది రౌడీ రాజ్యమైతే వాళ్ళు బతికి బట్ట కట్టేవాళ్ళ. అడుగన్నా వాళ్ళనడుగన్నా, అడుగన్నా వాళ్ళనడుగన్నా, ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం, మరెందుకయ్య ఆలస్యం. కదలిరా, కదలిరా, జగనన్నా, జగనన్నా. పగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం. తూర్పు దిక్కున తొలిపొద్దై నాడిలో సింహపూరి జన గొంతుకై బయలుదేరినాడో. అందరి మేలు కోరేవాడు, అందుబాటులో ఉండేవాడు వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో మన నీలు అన్న. గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం. పుడుతున్న యువతరం నేడు.
పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ అయ్యేదన్నా మీరు మళ్ళీ అధికారంలోకి వస్తే ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తిగా ఇస్తారని నాలాంటి పేద విద్యార్థుల జీవితానికి భరోసా కలిగి.
వదులు పూలు.